నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ గోరు చిక్కుడు పుల్లగూర అండి. గోరు చిక్కుడును రాయలసీమలో వచ్చేసి ముట్టికాయ అంటారు. ఇక్కడైతే కన్నా గోరు చిక్కుడు అంటారు, మేమైతే కన్నా మొట్టికాయ అంటాం అనమాట. అది అర్థం కావాలంటే పప్పు అని కూడా చెప్తాము మేము. వేరే వాళ్ళకైతే కన్నా గోరు చిక్కుడు పప్పు అని చెప్పేసి, మా రాయలసీమలో అయితే మాత్రం మొట్టికాయ పుల్లకూర అని అంటారు అనమాట. దానికోసం ముందుగా మనం వచ్చేసి మొట్టికాయలను చక్కగా నీట్గా కడిగేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రైలకైతే కొంచెం చిన్నగా కట్ చేసుకుంటాం, ఇవి బాగా మెత్తగా ఉడుకుతాయి కాబట్టి కొంచెం పెద్ద సైజ్ అయినా సరే కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి గోరుచిక్కుడు పచ్చిమిర్చి వేసి కాసేపు వేయించుకోవాలి. ఆయిల్ వేసి వేయించితేనే ఈ పుల్లగూర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలేకి, అన్నంలేకి, సంగటిలేకి చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ సైజులో అయితే నేను కట్ చేసుకున్నాను. ఆయిల్ వేసి రెండింటిని వేయించుతున్నాను. కాసేపు వేగిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తున్నాను. గోరుచిక్కుడు అనేది ముట్టికాయ కొంచెం పెద్దగానే ఉన్నాయి, ఎందుకంటే పప్పు అనేది చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పెద్ద సైజు ఉంటేనే, మరీ చిన్నవి అయితే కనుక మెత్తగా మెదిగిపోతాయి, మనకు ఆ ముట్టికాయ అనే టేస్ట్ అనేది రాదనమాట. అందుకని కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేగుతేనే ముట్టికాయ పులిహోర అనేది చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. డైరెక్ట్ వేసినామంటే బాగోదు కాబట్టి ఇలా నూనెలో వేయించుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా పెనంలో అయినా చేసుకోవచ్చు, గిన్నెలో అయినా చేసుకోవచ్చు అనమాట. మనం పప్పు ఎలా చేస్తామో అలాగే, కాకపోతే కందిపప్పు యూజ్ చేయము, అలాగే కుక్కర్ కూడా పెట్టమన్నమాట. గోరు చిక్కుడు కాసేపు వేగిన తర్వాత అందులో టమాటాలు కూడా కొంచెం ఎక్కువగానే పడతాయి. ఒక 4-5 ఆ చిక్కుడుకాయకు వచ్చేసి ఒక 4-5 వేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు, పసుపు. మనం కుక్కర్లో పప్పు చేస్తున్నా కానీ టమోటా, ఉప్పు, పసుపు వేస్తాం కదా, అలాగే ఇందులో కూడా టమోటా, ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. టమోటా ఎక్కువ వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అలాగే కొన్ని వెల్లుల్లి వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అలాగే మంచి స్మెల్, రుచి రెండు బాగుంటాయండి వెల్లుల్లి అనేది. అందుకే కొన్ని వెల్లుల్లి వేస్తున్నాను. మళ్ళీ పోపులో కూడా వేస్తాను, పోపులో వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. జస్ట్ ఇప్పుడైతే కొన్ని వెల్లుల్లి వేసాను. ఇవన్నీ బాగా వేగి టమోటా అనేది చక్కగా మగ్గిపోవాలి, మెత్తగా అయిపోవాలి. అలాగే చిక్కుడుకాయ కూడా మెత్తగా ఉడకాలన్నమాట. చిక్కుడు అని మాకు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చాక గోరు చిక్కుడు అనేది అలవాటైపోయింది. మేము హైదరాబాద్కి వచ్చినప్పుడు ఫస్ట్లో అయితే మాత్రం మేమైతే వాటిని చూసి మొట్టికాయ అన్నాము. అందరూ మీది రాయలసీమ అని కొంతమంది అన్నారు, కొంతమంది ఏమో ఏమడుగుతున్నారు మీరు అన్నారనమాట. చాలామందికి అయితే తెలియదు ఇది మొట్టికాయలు అంటారని. రాయలసీమ వాళ్ళే ఎక్కువగా మొట్టికాయలు అంటారు. మొట్టికాయలు అంటే పిల్లలకి తల మీద ఫింగర్స్ తోటి కొడతారు కదా, ఆ మొట్టికాయలు కాదండి, తినే మొట్టికాయలు అనమాట. ఇలా కాసేపు టమాటా వేసినాక మగ్గిన తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా వేయకూడదు, కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ బాగా ఉడికించుకోవాలన్నమాట.
వాటర్ వేసినాక మూత పెట్టి కూడా కాసేపు ఉడికించాం కదా, చక్కగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొన్ని వాటర్గా అనిపిస్తే మనం పప్పులో మాదిరి వాటర్ తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకొని వాటిని పప్పు గుత్తితోటి చక్కగా మెదుపుకోవాలి. టమోటా అనిపిస్తే టమోటాని గట్టిగా అట్లా మెదిపేసేయండి. గోరుచిక్కుడు కొన్నింటిని మెదపండి, కొన్నింటికి అలాగే పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా గోరుచిక్కుడును కొన్నింటిని టమోటాని బాగా మెదపడం వల్ల చక్కగా మనకి గ్రేవీ అనేది చక్కగా మనకి పల్చగా కాకుండా తిక్కగా బాగుంటుందండి. అలాగే ఇందులో చింతపండు కూడా వేసుకోవచ్చు ఉడికించేటప్పుడు. నేనైతే ఇందులో చింతపండు వేయలేదు, ఎందుకంటే చింతపండు ఆ రోజే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏం మళ్ళీ తెచ్చుకుందాంలే అని చెప్పి ఆన్లైన్లో బుక్ చేయాలన్నా ఒక చింతపండుకు బుక్ చేయలేం కదా, తర్వాత బుక్ చేసుకుందాంలే అని చెప్పి చింతపండు అయితే వేయలేదు. చింతపండు వేస్తే కొంచెం పులుపు వస్తుంది. కొంతమంది చింతపండు వద్దు అనుకుంటే ఇట్లా ఓన్లీ టమోటానే వేసేసుకోవచ్చు. కొంచెం పులుపు ఇష్టపడేటప్పుడు కొంచెం చింతపండు వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ ఏమైనా పక్కకు తీసేసింటే ఆ పప్పులోనే చక్కగా వాటర్ కలిపేసేయండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఈ గోరు చిక్కుడు మొట్టికాయ పుల్లగూరకు వచ్చేసి ఇప్పుడు పోపు పెట్టాలి. పోపు కోసం వచ్చేసి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేయాలన్నమాట. ఎండుమిర్చి అన్నాను, ఎండుమిర్చి వేయలేదే గ్రీన్ మిర్చి వేసారు అనుకుంటున్నారా? ఆ రోజే ఎండుమిర్చి కూడా అయిపోయాయండి. వీడియో తీస్తున్నాను కదా తెప్పిద్దామా అనుకున్నాను, కానీ వద్దులే, ఎండుమిర్చి బదులు కూడా పచ్చిమిర్చి కూడా వేయచ్చు కదా పోపుకి, తప్పేముందని చెప్పేసి పచ్చిమిర్చి కూడా వేసాను. ఎండుమిర్చి వేస్తే ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటుంది. పచ్చిమిర్చి వేసాను అనమాట, ఎండుమిర్చి లేవని చెప్పేసి. ఇవన్నీ వేసి అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేయాలి. మనం పప్పుకు కూడా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తాం కదా, చాలా చాలా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే కన్నా. అలాగే దీనికి కూడా వెల్లుల్లి వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. నేను ఇందులో పసుపు వేయట్లేదు, ఎందుకంటే గోరుచిక్కుడు వేయించేటప్పుడు అందులోనే పసుపు వేసాం కదా, అందుకని పసుపు వేయట్లేదు. చక్కగా ఉప్పు వేసేసి బాగా వేయించుకోవాలి. మీకు ఎక్కువ బ్రౌనీస్ అంటే ఎక్కువ వేయించుకోవచ్చు, లైట్గా అంటే లైట్గా వేయించేసుకోవచ్చు అనమాట. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎక్కడైనా సరే సిటీలలో ఉన్నప్పుడు అన్ని రకాల వంటలు అందరికీ తెలుస్తూ ఉంటాయి కదా. కానీ రాయలసీమ వంటలు అనేది చాలామందికి తెలియదు. తెలియకపోవడానికి కారణం వేరే ఏం కాదండి, రాయలసీమ వాళ్ళు చాలా తక్కువ ఇప్పుడిప్పుడే సిటీలలోకి వస్తున్నారు, ఇప్పుడిప్పుడే అందరూ చెప్తున్నారు కాబట్టి. అంతేకాకుండా యూట్యూబ్లలో కూడా రాయలసీమ వంటలు కూడా వస్తున్నాయి కాబట్టి, అలాగే రాయలసీమ రుచులు అని చెప్పి హోటల్స్, రెస్టారెంట్స్ కూడా వస్తున్నాయి కదా. దీనివల్ల కొంతమందికి తెలుస్తున్నాయి రాగి సంగటి కాడ నుంచి ప్రతి ఒక్కటి ఏదైనా సరే. అలాగే ఈ మొట్టికాయ కూడా పప్పు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. రాయలసీమ మొట్టికాయ పప్పు చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ఆల్రెడీ మెదిపెట్టుకున్న మొట్టికాయ పప్పులోకి పోపు వేసి బాగా అంతా కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను. మీకు ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే కారపొడి కూడా కొంచెం వేసుకోవచ్చు. కానీ కారం పొడి ఎక్కువ వేస్తే రుచి అనేది ఎక్కువ బాగుండదన్నమాట. పచ్చిమిర్చితోనే రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఈ మొట్టికాయ పప్పుకైతే మాత్రం. చూడండి, చక్కగా అంతా కలిసిపోయింది. టమోటాలు కానీ మనం పోపు వేసింది కానీ మొట్టికాయలు చూడండి, నేనైతే మా అబ్బాయి కూడా ఇష్టంగా తింటాడని చెప్పి మరీ ఎక్కువ అయితే మెదపలేదు. కొన్ని మెదిపినా కొన్ని మొట్టికాయలు కొంచెం కనిపించేలాగానే పెట్టాను. చాలా ఇష్టంగా తింటారు కదా ఇష్టమైన వాళ్ళని చెప్పి. ఇదే విధంగా వంకాయ పప్పు చేయొచ్చు, బెండకాయ పప్పు కూడా చేయొచ్చు అనమాట. ఇదైతే మొట్టికాయ పప్పు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మొట్టికాయ పప్పుని. చూడండి, ఇప్పుడైతే రైస్ లేకి చాలా చాలా బాగుంటుంది, చపాతీ లేకి బాగుంటుంది, దోశ లేకి బాగుంటుంది, సంగటి లేకి కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇందులోకి నెయ్యి కూడా వేసుకోవచ్చండి. పప్పు ఎలాగో అలాగే అనమాట. ఇది పప్పులో నెయ్యి వేసుకుంటే రుచి పెరుగుతుంది కదా, అలాగే ఇది కూడా అనమాట. కాకపోతే ఇందులో కందిపప్పు ఒకటే వేయము. గ్యాస్కి సంబంధించి కొంతమంది కందిపప్పు వద్దు పడదు అనుకునే వాళ్ళు ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఇది కూడా పప్పులాగే కదా, చాలా చాలా బాగుంటుంది. రోజు చేసుకునే కర్రీ కాకుండా ఈ రాయలసీమ మొట్టికాయ పప్పు కూడా ఒకసారి ట్రై చేసుకొని తిని మీకు నచ్చితే కన్నా ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe.